ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాతంగీదేవ్యే నమో నమః. ఈరోజు ముఖ్యమైన విశేషం ఏమిటంటే, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ తొమ్మిదవ తారీఖున గురువారం నాడు అట్లతద్ది. అయితే ఈ అట్లతద్ది విశేషం ఏమిటో తెలుసుకుందాం. ఈ అట్లతద్దిని చంద్రోదయ ఉమావ్రతము అని, అట్లతద్ది నోము అని కూడా అందరూ అంటూ ఉంటారు. అంత అట్లతద్ది యొక్క అంతరార్థం ఏమిటంటే, త్రిలోక సంచారి అయిన నారద మహాముని ప్రోద్బలంతో గౌరీదేవి శివుని పతిగా పొందడానికి మొదటిసారిగా చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్లతద్ది. స్త్రీలు సౌభాగ్యం కోసమై చేసుకునే వ్రతం ఇది. చంద్రారాధన ప్రధానమైన చంద్రకళల్లో కొలువై ఉన్న శక్తి అనుగ్రహం చేత స్త్రీ సౌభాగ్యం పెరుగుతుందని, కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని శాస్త్రం యొక్క వచనం. ఈ పండుగలో అమ్మవారికి అట్లని నైవేద్యంగా పెట్టడంలో ఓ అంతరార్థం ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రియం. అట్లును ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోష పరిహారమై సంసార సుఖంలో ఎటువంటి అడ్డంకులు రావని ఒక నమ్మకం. ఋతుచక్రం సరిగా ఉండేలా చేసి కాపాడుతుంది. అందువల్ల గర్భాధారణలో ఎటువంటి సమస్యలు ఉండవు. మినపపిండి, బియ్యపు పిండిని కలిపి అట్లను తయారు చేస్తారు. మినుములు రాహువుకు, బియ్యము చంద్రునికి సంబంధించిన ధాన్యాలు. కాబట్టి గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లనే వాయినంగా ఇవ్వాలి. ఆశ్వయుజ బహుళ తదియనాడు వచ్చే అట్లతద్ది స్త్రీలకు ఎంతో శుభప్రదమైనది. పిల్లలు పెద్దలు అందరికీ ప్రమోదాన్ని కలిగించే పర్వదినం. ఈ రోజున తెల్లవారుజామునే లేచి గౌరీదేవి పూజ చేయాలి. చంద్ర దర్శనం అనంతరం శుచి అయి తిరిగి గౌరీ పూజ చేసి ఆమెకు పది అట్లు నైవేద్యంగా పెట్టాలి. తరువాత ముత్తైదువులకు అలంకారం చేసి పది అట్లు పది ఫలాలు వాయినంగా సమర్పించాలి.
అట్లతద్ది నోము కథ చెప్పుకుని అక్షతలు వేసుకోవాలి. అనంతరం భోజనం చేయాలి. పది రకాల ఫలాలను తినడం, పది మార్లు తాంబూలం వేసుకోవడం, పది మార్లు ఊయల ఊగడం ఈ పండుగలో విశేషం. గౌరీదేవికి నైవేద్యంగా అట్లు పెడతారు కనుకే ఈ పండుగకు అట్లతద్ది అనే పేరు వచ్చింది. దీనినే ఉయ్యాల పండుగని, గోరింటాకు పండుగని అంటారు. ఈ విధంగా వాయనం ఇచ్చుకుంటే గౌరీదేవి అనుగ్రహంతో పెళ్లి కాని అమ్మాయిలకు గుణవంతుడైన రూపవంతుడైన భర్త లభిస్తాడని, పిల్లలు కలుగుతారని, ఐదవతనంతో పాటు పుణ్యం లభిస్తుందని తరతరాల నుంచి వస్తున్న నమ్మకం. పది మంది ముత్తైదువులకు నల్లపూసలు, లక్కకోళ్ళు, రవికెల గుడ్డ, దక్షిణ తాంబూలాలు మరియు పది అట్లు వాయనమిచ్చి భోజనాలు పెట్టి ఆశీస్సులు తీసుకోవాలి. పదేళ్ళు ఈ వ్రతాన్ని పూర్తి నిర్వహి పూర్తిగా పది సంవత్సరములు చేసి ఉద్యాపనం చెప్పుకున్న స్త్రీలకు సంసారంలోని సర్వ దుఃఖాలు తొలగిపోయి సర్వ సుఖాలు లభిస్తాయి. సృష్టి స్థితి లయలకు కారణమైన బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల భార్యలు సరస్వతి, లక్ష్మీ, పార్వతులకు నెల పొడవునా ఉత్సాహంగా సాగే మాసం ఈ ఆశ్వీయుజ మాసం. అమ్మవారికి ఆటపాటలంటే చాలా ఇష్టం కాబట్టి ఇంకా రజస్వలులు కాని ఆడపిల్లలు ఆడినా పాడినా వాళ్ళంతా అమ్మవారి సేవ చేసినట్టే అని చెబుతున్నాయి పురాణాలు. కాబట్టి అందరూ కూడా, ఆడవాళ్ళందరూ కూడా ఈ అట్లతద్ది నోము చక్కగా చేసుకుని ఆ గౌరీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది మీ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే విధంగా ఈ యొక్క అట్లతద్ది నోము చేసుకుంటారని మరీ మరీ కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.
మీరు గురువు గారిని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్తో కాల్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.